బత్తాయి తోటల్లో కొమ్మ కత్తిరింపు అన్నది చాలా ముఖ్యం. బత్తాయి చెట్టు ఎదుగుదలలో ఈ ప్రూనింగ్ పాత్ర కీలకమైంది. సార్, రైతులు సొంతంగా చేసుకోలేరు అది. ముఖ్యంగా తెలంగాణలో చాలా తక్కువ మంది ప్రూనింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. అందుకనే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా తెలంగాణ వివిధ జిల్లాలలో ఏపీ నుంచి వచ్చిన కొన్ని టీములు ఇక్కడ తోటల్లో, బత్తాయి తోటల్లో ప్రూనింగ్ చేస్తున్నారు. కేవలం వాళ్ళ ఒక బత్తాయి తోటలనే కాదు, నిమ్మ తోటలు, మామిడి తోటలు, సపోటా, రకరకాల పండ్ల తోటలలో కూడా ప్రూనింగ్ చేస్తారు. ప్రస్తుతం మనం హాలియా మండలం తిమ్మాపురం గ్రామంలో ఒక రైతు తోటలో జరుగుతున్న ప్రూనింగ్ దగ్గర ఉన్న ఈ ప్రూనింగ్ పనులు చేస్తున్నది వినుకొండకు చెందిన కృష్ణారెడ్డి. ఆయనతో పాటు మరొక 10 మంది, అంటే అటు ఒంగోలు జిల్లా, కడప జిల్లాలకు సంబంధించిన బంధువులతో కలిపి మొత్తంగా ఒక 10 మంది టీం ఇక్కడ బత్తాయి తోటలో ప్రూనింగ్ చేస్తున్నారు. ప్రూనింగ్కు సంబంధించిన వివరాలను ఆ ప్రూనింగ్ చేస్తున్న మన కృష్ణారెడ్డిని అడిగి తెలుసుకుందాం. నమస్తే కృష్ణారెడ్డి.
నమస్తే సార్, భూమిత్రాకి నమస్కారం.
ఓకే, సో ఇక్కడ ఇంత దూరం వచ్చి తోటలు చేస్తున్నారు మీరు, అంటే మీకు ఎట్లా కాంటాక్ట్స్ ఎట్లా దొరుకుతున్నాయి?
మాకేందంటే మేము ప్రతి సంవత్సరం వచ్చి చెట్లు చేస్తుంటాం. చెట్లు చేస్తుంటే ఏంటంటే వాళ్ళు ఈ సంవత్సరం చేసామనుకో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళే ఫోన్ చేసి కాంట్రాక్ట్ అయ్యి మనకి ఫోన్లో వచ్చి మాట్లాడతాం. వచ్చి మాట్లాడి మనం రైతుతో మాట్లాడి చేస్తుంటాం అనమాట. ఈ వర్క్ ప్రతి సంవత్సరం వస్తుంటాం.
ఓకే, ప్రతి సంవత్సరం వస్తారు. సో ఇప్పుడు మీరు 10 మంది టీం ఉన్నారు. ఒక ఎకరంని ఎన్ని రోజులలో చేయగలుగుతారు?
ఒక ఎకరం రెండు ఇప్పుడు ఈ చెట్లు అనుకో, ఈ చిన్న చెట్లు అనుకో, ఈ చిన్న చెట్లు వచ్చేసి 2 రోజులు ఒక రోజు అట్లా పట్టిద్ది 10 మందికి.
చిన్న చెట్లు ఉన్నాయి జర పడుతుంది.
ఎకరానికి వచ్చేసి 100, 110, 120 అట్లా డిస్టెన్స్ని బట్టి పెట్టేస్తుంటారు.
చెట్లు ఉంటాయి. ఓకే. సో మీకు చెట్టుకి ఎంత మాట్లాడుకుంటారు మీరు?
మామూలుగా ఇప్పుడు ఈ చెట్లు కనుక ఈ చెట్లు 25 తీసుకుంటాం, 25 రూపాయలు.
ఈ చెట్టుకి 25 రూపాయలు.
25 రూపాయలు.
పెద్ద చెట్లు అయితే?
పెద్ద చెట్లు అయితే 30 రూపాయలు, 40 రూపాయలు. ఏజ్ని బట్టి, వర్క్ని బట్టి, దాంట్లో పనిని బట్టి మనం రేటు మాట్లాడతాం రైతు.
అత్యధికంగా ఎంత ఉంటుంది?
మామూలుగా పెద్ద చెట్లు 10 సంవత్సరాల చెట్లు అనుకో, 10 సంవత్సరాల చెట్లకి ఏంటంటే మనం అనేది చెట్టుకి 60 రూపాయలు, 70 రూపాయలు, 50 రూపాయలు అట్లా.
చేస్తా తీసుకుంటారు.
మనకి చెట్లకి ఏంటంటే ఈ చెట్లకి ఏంటంటే ఏటా ప్రతి సంవత్సరం చేసే చెట్లకి ఏంటంటే పని అనేది తక్కువ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఏటా చేస్తుంటారు కాబట్టి ఎండు పొలాన్ని తీసేస్తుంటారు. వాళ్ళు కొమ్మ, నీరు కొమ్మ, చిక్కు కొమ్మలు. ఏటా చేసే చెట్లకి ఏంటంటే కొంచెం పని అనేది తక్కువ ఉంటుంది. అసలు చేయని చెట్లకి ఏంటంటే 60 రూపాయలు, 70 రూపాయలు తీసుకుంటాం 10 సంవత్సరాల చెట్టుకి.
తీసుకుంటారు 10 సంవత్సరాల చెట్టుకి.
ఈ చెట్టు వచ్చేసి 5 సంవత్సరాల చెట్టు ఇది.
ఇది 5 ఏళ్ళది. సో దీనికి ఇప్పుడు మీరు 25 రూపాయలు తీసుకుంటారు.
అట్లా 25 రూపాయలు తీసుకుంటాం అట్లా.
సో ప్రతి సీజన్లో మొత్తం ఇక్కడే తిరుగుతున్నారా, అంటే ఏపీలో కూడా చేస్తారా?
ఏపీ, తెలంగాణ అన్నీ రకాల అంతలాగా ఎక్కడ తోట ఉంటే అక్కడికి వెళ్ళి చేస్తుంటాం అనమాట మనం పని.
ఓకే. సో నువ్వు ఇప్పుడు ఈ తోటకు వచ్చినావు, ఈ రైతు తోటకు వచ్చినావు, పక్కన ఒక తోట ఉంది. అంటే రోజు నీకు ఎంత కూలి గిట్టుబాటు అవుతుంది ఈ పని చేయడానికి?
మామూలుగా ఈ పని చేయడానికి ఏంటంటే ఒకరోజు 500 పడిద్ది, 1000 పడిద్ది, మన వర్క్ను చేసేదాన్ని బట్టి. మనం ఏంటంటే సొంత పని కాబట్టి ఇది మనం కూలీ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళ పని వేరే ఉంటుంది. వాళ్ళు ఏంటంటే రోజుకి 800 1000 అట్లా కూలీ ఇస్తే వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళ వర్క్ వేరే ఉంటుంది.
ఓకే. ఓకే.
మనం ఏంటంటే సొంతంగా వచ్చి మనం రైతుతో మాట్లాడి మనం చేసుకుంటాం కాబట్టి ఒక చెట్టు తొందరగా చేసుకుంటే ఒకరోజు పెందలాడై తొందరగా అయిపోద్ది.
ముందు వెళ్ళిపోతారు.
అట్లా 2 రోజులు.
మీరు ఏమేమి చెట్లు చేస్తారు కృష్ణ?
మనం మామిడి, బత్తాయి, సపోటా, జామ, టేకి, ఎర్రచందనం, శ్రీగంధం, అన్ని చెట్లు కొమ్మ కత్తిరింపులు, అన్ని చెట్లు ప్రూనింగ్ అనేది ప్రతి ఒక్క చెట్టుకి ఇంపార్టెంట్. మనకి పండ్ల అన్ని రకాల పండ్ల చెట్లకు అనేది ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రూనింగ్ చేస్తే ఏమైందంటే మనకి ఇప్పుడు ఈ కింద కొమ్మలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు ఏంటంటే ఈ కొమ్మ పోయే సారం మొత్తం కూడా మనం ఇక్కడ కట్ చేసామంటే ఈ కొమ్మ పోయే సారం మొత్తం కూడా ఈ కొమ్మకి వెళ్ళిపోద్ది.
కాండం తీసుకుంటుంది.
కాండం తీసుకుంటుంది. తీసుకోవడం వల్ల ఏమైందంటే కొమ్మ బలంగా తయారవుద్ది. బలంగా తయారయ్యి మన కాయ అనేది కూడా సైజ్ వస్తుంది బాగా. బత్తాకాయ అనేది సైజు బాగా వస్తే పాలిస్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
అట్లా రైతుకు అనేది దిగుబడి ఎక్కువ వస్తుంది.
సో అంటే అన్నిటికీ అట్లనే ఉంటుందా రేట్? ఇప్పుడు బత్తాయి మొక్కలు చెప్పినావు, ఈ 5 ఏళ్ళకు 25 రూపాయలు, 30, 40, 50, ఒక 10 ఏళ్ళ చెట్టు అయితే 60-70 రూపాయలు అన్నావు కదా. ఇప్పుడు మామిడి చెట్టు కానీ సపోటా కానీ వీటికి ఎట్లా ఛార్జ్ చేస్తారు?
సో ఇప్పుడు మామిడి చెట్టు కనుకో ఒక 3 సంవత్సరాల చెట్టు అనుకో 10-15 రూపాయలు తీసుకుంటాం. అట్లా 3 సంవత్సరాలు మామిడి చెట్టుకి.
3 సంవత్సరాలు దానికి.
ఒక 10 సంవత్సరాల చెట్టు అనుకో 40 రూపాయలు, 30 రూపాయలు అట్లా తీసుకుంటాం. దాన్ని వర్కుని బట్టి.
సపోటా అయితే?
సపోటా అనుకో సపోటా 50 రూపాయలు తీసుకుంటాం.
జామ?
జామ వచ్చేసి 20 రూపాయలు, 30 రూపాయలు స్టార్టింగ్ని బట్టి.
స్టార్టింగ్ బట్టి.
ఏదైనా మనం పోయి తోట దగ్గర పోయి రైతుతో చూసి ఆ రైతుతో మాట్లాడి రైతును మెప్పించి మనం అనేది అమౌంట్ మనం వాళ్ళతో మాట్లాడి.
ఓకే. సో ఇప్పుడు ఈ సీజన్లో ఓన్లీ బత్తాయికే జరుగుతుందా ప్రూనింగ్? ఇంకా దానిమ్మ.
బత్తాయి, దానిమ్మ. దానిమ్మ కూడా చేస్తాం. టేకి, ఎర్రచందనం అవి ఎప్పుడైనా చేయొచ్చు.
అవి కూడా కొమ్మలు కొడతారు వాటి కూడా. ఆహా.
అన్నిట్లకు కొమ్మ అంతే కొమ్మ
ఇప్పుడు మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు ఇప్పుడు ఈ హాలియా?
మేము ఇక్కడికి వారం అవుతుంది, అంటే 7 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి. 7 రోజులలో మొన్న వర్షం పడితే ఒక 3 రోజుల పని ఆపి ఏరో చోట వర్క్ ఉంటే అవి చేసి.
సో ఇప్పుడు మీరు 10 మంది ఉన్నారు కదా, 10 మంది సమానంగా తీసుకుంటారా డబ్బులు? ఏ రోజుకు ఒక తోట అయిపోయిన తర్వాత లెక్క చూసుకొని?
అందరికీ సమానం. అంత తోట అయిపోయిన తర్వాత అమౌంట్ అనేది ఎంత వస్తే తీసి మనం రాసి ఖర్చు ఏదైనా ఉంటే తీసేసి అందరం సమానం.
అయితే ఈ చెట్టు ఒకసారి ప్రూనింగ్ చేసి చూపించు. అంటే ఇది బత్తాయి చెట్టు కింద నుంచి చేయాల్సిందేనా?
కింద బత్తాయి చెట్టు ఏంటంటే కింద రౌండ్ షేప్ తీయాలి.
ఆహా.
రౌండ్ షేప్ తీయటం వల్ల ఏమైందంటే చెట్టు అనేది మనకి పైకి డెవలప్ అయింది.
ఓకే.
పైకి డెవలప్ అయితే ఈ కింద రౌండ్ షేప్ కట్ చేయడం వల్ల ఏమైందంటే మనం కట్ చేసిన ప్రతి ఒక్క చోట కొమ్మ కత్తిరింపు జరిగిన ప్రతి ఒక్క చోట అనేది కొత్త ఇగురు అనేది వచ్చేస్తుంది.
ఆహా.
ఈ కొత్త ఇగురు రావడం వల్ల ఏమైందంటే నెక్స్ట్ ఇయర్ క్రాప్ టైం కల్లా కత్తెర కాపు అనేది ఎమ్మటే వస్తుంది అనమాట ముందు.
స్టార్ట్ అవుతుంది.
అట్లా మనకి రైతుకు అనేది దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఓకే.
10 సంవత్సరం కటింగ్ చేస్తే ఏమైందంటే రైతుకు అనేది చాలా దిగుబడి ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఈ తోట ప్రతి సంవత్సరం చేస్తున్నదేనా?
ప్రతి సంవత్సరం చేసేది.
అట్లా మనకేంటంటే ఈ వర్మి కంపోస్ట్, ఈ బలం మందులు ఇవన్నీ ఎట్లా వేస్తామో ఈ కొమ్మ కత్తిరింపు కూడా దాంతో సమానమైంది.
అవును. ఓకే.
అట్లా
సో ఇది చెట్టుని పైనుంచి చేయడానికి లేదు బత్తాయిని, కింది నుంచి చేసుకుంటూ పోవాలి పైకి.
పైనుంచి లేదు, కింద రౌండ్ షేప్ చేసి ఇట్లా సెంటర్లో ఏ కొమ్మకు ఆ కొమ్మ డివైడ్గా చేయాలి.
ఓకే.
డివైడ్గా చేసి ఏమైందంటే ఈ చెట్టుకు అనేది ఇరువైపులా గాలి అని ఎండా గాలి అవన్నీ తగులుతాయి అనమాట. తగిలితే ఏమైందంటే తేనె బంక కానీ ఇతర వైరస్లు కానీ పురుగులు కానీ తేనె బంక పురుగులు ఇవన్నీ ఏంటంటే చెట్టుకు అనేది ఆసిపోవటం వల్ల ఏమైందంటే వచ్చిన పూత కానీ పిందె కానీ మనకనేది నిలబడిద్ది, రైతుకి దిగుబడి అనేది వచ్చేస్తుంది.
ఓకే. అదే అదే.
ఈ చెట్టు చెట్టు టైం వచ్చేసి టైం
10 నిమిషాలు, పావు గంట, 20 నిమిషాలు,
పావు గంట పట్టింది సార్.
పావు గంట పడుతుంది ఒక్క మనిషి చేస్తే.
ఒక మనిషి చేస్తే, అంటే ఇద్దరం చేస్తున్నాం ఇప్పుడు, పావు గంట పట్టింది.
అదే అంటే ఇప్పుడు ఒక్కొక్క మనిషి ఎన్ని చెట్లు చేయగలుగుతారు రోజుకి?
రోజుకి 10-20 చెట్లు చేస్తాం సార్.
10-20 చేస్తారు. అంటే పెద్ద అయితే తగ్గుతాయి సంఖ్య,
పెద్ద అయితే అన్నీ కూడా చేయలేము, ఒక 10-8 చెట్లు చేసేవారికి సరిపోతుంది.
అన్నీ కూడా చేయలేరు. ఆహా.
ఎందుకంటే వాటిల్లో పని వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఎన్ని గంటలకు ఎక్కుతారు పని మీరు ఉదయం?
ఉదయం 6-7 స్టార్ట్ చేస్తాం వర్క్ అనేది.
ఓకే.
మనం ఏంటంటే తోటలోనే ఉంటాం. ఒక్కోసారి ఏంటంటే ఇక్కడ అంటే రూమ్ లేదు కాబట్టి ఇక్కడ ఉన్నాం. కొన్ని చోట్ల ఏంటంటే తోటలలో రూమ్ ఉంటుంది, ఇంకా ఆడనే వండుకుంటాం, ఆడనే తిని ఆడనే వర్క్ అనేది మళ్ళీ పొద్దున్నే స్టార్ట్ చేస్తాం.
సో పొద్దున్నే ఎక్కేస్తారు పని. సో సాయంత్రం వరకు చేస్తారు ఇక ఆగకుండా.
సాయంత్రం వరకు చేస్తాం, 5, 5:30 వరకు చేస్తాం.
ఓహో. ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్కడెక్కడ చేసినావు నల్గొండ జిల్లాలో?
నల్గొండ జిల్లాలో తిప్పర్తి, నగిరికల్లు, నిమ్మ చెట్లు అనేవి మనకి ఇంట్రెస్ట్ ముందు అట్లా.
ఆహా. నిమ్మ చెట్లు.
నిమ్మ చెట్లు అయిపోయినాక మామిడి, మామిడి అయిపోయినాక సపోటా, ఈ మధ్యలో జామ, బత్తాయి, దానిమ్మ,
ఆహా. ఆహా. సో ఆఖరికి ఇప్పుడు బత్తాయి వచ్చింది ఇక.
బత్తాయి,
ఈ సీజన్లో చేసేది బత్తాయి, దానిమ్మనే,
దానిమ్మ, జామ కానీ చేస్తాం జనవరి, డిసెంబర్ ఆ నెలలో అట్లా.
జామ కూడా. ఆహా. నారాయణలో అంటే ఖాతా వచ్చే కంటే ముందు, ఖాతా అయిపోయిన తర్వాత, ఖాతా అయిపోగానే ప్రూనింగ్ చేస్తారు.
ఖాతా అయిపోయిన తర్వాత కొమ్మ కత్తిరింపు ప్రూనింగ్ చేస్తాం.
అంటే ఇప్పుడు మనం చేస్తున్న ఈ తోటది దాంట్లో వస్తుందా, మళ్ళీ కత్తెరకాయకు రెడీ అవుతుందా?
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ క్రాప్ టైం కల్లా కత్తెర
అంటే మెయిన్ క్రాప్కు.
కాపు ముందే వచ్చేస్తుంది.
అవును.
మనం కట్ చేస్తే ఏంటంటే కత్తెర కాపు పతి ఇప్పుడు మందులు ఎలా వేస్తామో ఈ రైతుకు అనేది సగం పెట్టుబడి కొమ్మ కత్తిరింపు అనేది అవి పైకి వెళ్ళిపోయి, ఎందుకంటే చెట్టు
అవును, పైకి వెళ్ళిపోతున్నాయి. సో ఇప్పుడు ఇది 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 చేస్తారా, ఈ మొక్క ఇది చేస్తారా?
ఈ కొమ్మ అనేది కట్ చేస్తాం అనమాట. మనకి కాడ కింద రౌండ్ షేప్లోనే
మొత్తంగా గొడుగుల
నేలకు అనేది ఒక 2 అడుగులు ఎత్తు ఈ చిన్న చెట్లు కాబట్టి.
ఎత్తు. ఓకే, ఇది ఫ్రీగా ఉండాలి కింద.
మనకు పాదులు చేసుకోవడానికైనా బలం మందులు వేసుకోవడానికైనా.
ఆహా.
ఇప్పుడు ఈ పక్క మందులు స్ప్రే చేసామంటే చెట్టుకి ఇరువైపులా అనేది స్ప్రే అయిపోద్ది.
కనబడు. కట్ చేస్తున్న ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది.
ఇవనేది ఏంటంటే మనం సొంతంగా చేపిస్తాం అట్లా.
నేను ఇంతకుముందు కూడా చూసిన తయారు చేయిస్తారు ఇది కట్టర్స్.
ఎక్కడ పడితే అక్కడ చేరి.
ఇది ఎక్కడ తయారు చేయించినాను?
ఇక్కడ అనంతపురం.
అనంతపూర్లో. ఎంత వస్తుంది అది?
ఇది 2500.
చూస్తేందుకు ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది. ఈ కట్టరు అంటే మీ పని చాలా తేలిక అవుతుంది దీంతో.
మనకేంటంటే టూ సైడ్ కాబట్టి మనకి హార్డ్ అనిపించదు.
సో టూ సైడ్ కట్ అవుతుంది ఇది. బాగుంది ఇది కట్టర్. 2000 రూపాయలు ఇది.
కొమ్మ కట్ చేసేది కూడా చూపిద్దాం.
అంటే పెద్ద మొక్క కూడా కట్ అయిద్దా?
పెద్ద కొమ్మ కూడా కట్టేది.